ఆ.
నువ్వు ముత్యాలారం కాదు, కిందిది ఏది అడిగినా ఇస్తుంది.
ఓ తల్లి, పరమేశ్వరుడతడు వినుమా, పరమేశ్వరుడతడు వినుమా, రూపుడు గలడు, పరమేశ్వరుడతడు వినుమా. వరశంకరుడు గలడు, పరమేశ్వరుడు అతడు. గత జన్మమున నీకు శాపము ఇచ్చే కదా. అమ్మా, ఆ శంకరుడు ఆ గత జన్మములో నీకు శాపం ఇచ్చాడు, కానీ నువ్వు యాది మనిషి ఉన్నట్టుంది.
ఆ, ఆ, ఆ. సరియా
ఉమ్.
ఓసారి గారు ముందు ఏ జన్మలో ముదముగా ముందు ఏ జన్మలో
ఉమ్. ఆ.
ముందు ఏ జన్మలో
అవునా?
ముందు ఏ జన్మలో ముదముగా ముందు ఏ జన్మలో. ముందు ఏ జన్మలో ఉన్నాను, ఇట్టి బెస్త జాతిలో జన్మించే పని ఏమిటో, అలాంటి సంగతి ఏమిటో తొందరగా విన్నవించు తల్లి.
అమ్మా, ఆ నీచ జాతిలో పుట్టినందుకు నిన్ను గంగా గంగా అంటున్నారు.
ఆ, ఆ.
గంగా భోగవు నీవు, గంగాదేవి వమ్మ, గంగా భోగవు నీవు,
ఏ అమ్మా, ఆడ ఓడాడు ఆడ తాళం కొడతాడు.
ఓ గంగాదేవి గంగా భోగవు నీవు. అమ్మా, నీవు గంగ
ఆ, నీ జన్మ వృత్తాంతం వినమేకు
చెప్తాను.
ఓ తల్లి, మరి ఇప్పుడు బెస్త జాతిలో జన్మించే పని ఏమిటో, అటు కారణం ఏమిటో మీరు తొందరగా విన్నవిస్తే నేను సంతోషిస్తానమ్మా.
చెప్పమంటున్నావా తల్లి?
ఆ,
ఆ పూర్వ జన్మములో నీవు అనేకమైన గంగాదేవిని ఉరకలేసి ఈ ప్రపంచాన్ని మొత్తం అల్లోకల్లోలం చేసుకుంటా, ఈ ఆగమాగం చేసుకుంటా పోతున్నావు.
ఆ, ఆ, అవును. ఆ,
ప్రపంచమంతా ఆగమైతుంటే కైలాసం నుంచి ఆ పరమేశ్వరుడే దిగి వచ్చి ఆహా గంగా ఆగుము ఆగుము అన్నా కానీ నీవు అతని మాట లెక్క పెట్టకుండా ఈ ప్రపంచాన్ని అల్లోకల్లోలం చేశావు.
ఆ, ఆ,
అందుకనే ఓహో గంగాదేవి, నేను చెప్పిన నా మా నా మాట కూడా వింటలేవు, నా మాట కూడా వింటలేవు.
ఆ, ఆ,
ఈ ముందు జన్మములో నీవు ఓ నీచపు జాతిలో బెస్త జాతిలో పుడుదువు కదా అని నీకు శాపం ఇచ్చాడు.
ఆ, ఆహా, అవును.
ఇప్పుడు ఆ పరమేశ్వరుడు నీకు ఇప్పుడు అవుతాడు.
అంతేనా? తప్పకుండా వస్తాడా?
తప్పకుండా వస్తాడమ్మా, కానీ నువ్వు చూడలేదు, ఎట్లా ఉంటాడు అంటున్నావు.
అవును.
నీవు అతన్ని ఎట్లా గుర్తుపట్టాలి, ఎలా ఉంటాడు అంటున్నావా?
అవును తల్లి.
ఓహో పిచ్చిదానా, ఒక దమ్ము నీ బుగ్గ గీలాడు, నీ చెంప గీలాడు, అల్లో కులోలముగా నీ నెత్తి కూడా ఆగం చేశాడు కాడ బిడ్డ. ఓ అనంతరంలో ఒక గడపడు కలిసిందా?
అవును, అనంత అనంతారంలో కాదే వనంతారంలో కలిశాడు.
ఓ అనంతరం ఆ, నాకు రోజు తిరగదు బిడ్డ. ఆ, అయితే అక్కడ కలిసిందా?
అవును.
ఈడ కాటున్నది ఇది అతనే నాకు ఇచ్చింది సివికోడే.
అవునమ్మా, అవును.
ఆ, అయితే అతడే నీ భర్త ఆవుడు, ఆ శంకరుడు అతడే, అతడే శివుడు.
ఆహా, అతడే శివుడు అంటారా? సరే తల్లి.
మూర్ఖురాలా, నువ్వు అతన్ని ఎగ్గించి అతన్ని ఏదో దూషించి ఎల్లగొట్టావు.
అవును.
ఇకనైనా పోయి నువ్వు అతన్ని ప్రయాసపడి వివాహం చేసుకో, హాయిగా సుఖంగా ఉంటావు.
సరే సరే తల్లి, పోయిరా.
అమ్మ ఇక నేను పోయి వస్తా, గిదియరాదా గిదియరా ఏ ఏమనాకు సరే.
ఇస్తాను ఇస్తాను, అడగండి. మా మా మమ్మీ ఇస్తారు పో. ఓ చెల్లి మనలారా, ఏమి చేయుదు తెలియనైతినే ఓ చెలియాలారా, ఏమి చేయుదు తెలియనైతినే ఓ చెలియాలారా, ఎంత మూర్ఖురాలనైతినే ఓ చెలియాలారా,
నాకు లేదు. అది దాని మీద పెట్టి అది
వామనయ్యి నిన్ను నేను బ్రతిమిలాడుచుంటిరా దేవా, వామనయ్యి నిన్ను నేను బ్రతిమిలాడుచుంటిరా దేవా, ఆ నిజ రూపము నాకు చూపుమా శివ శంభోలింగ, నిజ రూపము నాకు చూపరా శివ శంభోలింగ, నా మనోహరుడతడని నాతిలోనే తెలియకపోతే, నా మనోహరుడతడాని నాతిలోనే తెలియకపోతే, స్వామినెప్పుడు కరులా పోతునే ఓ చెలియాలారా, ఏమాని వేడు కొందునే ఓ చెలియాలారా, అయ్యో నా స్వామి రారా ఆది పరమేశ్వర శివ, అయ్యో నా స్వామి రారా ఆది పరమేశ్వర శివ, అపరాధిని నన్ను బ్రోవరా శివ శంభోలింగ. స్వామి, స్వామి పరమేశ్వర, నిన్న వనములో నాకు కలవగా ఎన్నో విధముల నీకు నిందించాను కదా. వామనయ్యి నిన్ను నేను ప్రతిమిలాడు చుంటిరా దేవా. వామనయ్యి నిన్ను నేను ప్రతిమిలాడు చుంటిరా దేవా. భూమి చిత్తాలూరి దేవుడా శివ శంభోలింగ. కరుణతోడ యాదగిరిని శివ శంభోలింగ. కరుణతోడ యాదగిరిని శివ శంభోలింగ. ఓ చెలిమణి.
శంకర్ మహారాజుకి.